నెక్స్ట్ క్వశ్చన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ వన్ బై ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్ స్క్వేర్ మైనస్ వన్ బై ఎక్స్ స్క్వేర్ దీన్ని మనం ఎలా సాల్వ్ చేయాలంటే ఇది ఏ ఫామ్లో ఉంది ఫస్ట్ వన్ ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి ఈక్వల్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫామ్లో ఉంది ఓకే దిస్ ఈజ్ వన్ ఏ ప్లస్ బి ఏ మైనస్ ఏంటి ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫామ్లా సో హియర్ ఏ ఈజ్ ఈక్వల్డ్ వాట్ లెట్ a is equal x square b is equal 1 by x square so x square plus 1 by x square x square into 1 by x square here x square whole square 1 by x power of 4 1 by x power of 4 okay next question ఫిఫ్త్ వన్ వన్ ప్లస్ ఎక్స్ ఇంటూ వన్ ప్లస్ ఎక్స్ సో మనకి డైరెక్ట్గా ఫామ్లా తెలుస్తలేదు ఎలా ఫామ్లా అలాగే కన్వర్ట్ చేసుకోవాలి వన్ ప్లస్ ఎక్స్ ఓల్డ్ స్క్వేర్ రాసుకోవచ్చుగా సో ఇది ఏ ఫామ్లో ఉంది ఏ ప్లస్ బి ఓల్డ్ స్క్వేర్ ఫామ్లో ఉంది సో హియర్ ఏ ప్లస్ బి ఓల్డ్ స్క్వేర్ ఫామ్లా ఏంటి ఏ స్క్వేర్ ప్లస్ టు ఏబి ప్లస్ బీ స్క్వేర్ సో Here one plus x one square two into one into x into x square. Okay, here one plus two x into x square. Okay. నెక్స్ట్ బిట్ ఎవాల్యుయేట్ ది ఫాలోయింగ్ ప్రోడక్ట్స్ వితౌట్ యాక్చువల్ మల్టిప్లికేషన్ అంటే మనం మల్టిప్లికేషన్ చేయకుండా వీటిని ఫామ్లో యూస్ చేసి మల్టిప్లై చేయాలి అది ఎలానో చూద్దాం ఓకే ఫస్ట్ క్వశ్చన్ వన్ నాట్ వన్ ఇంటూ నైంటీ నైన్ సో ఇది మనం ఫామ్లలాగా లేదు సో మనం ఫామ్లలాగా కన్వర్ట్ చేసుకోవాలి ఫస్ట్ ఓకే దీన్ని హండ్రెడ్ మైనస్ వన్ హండ్రెడ్ ప్లస్ వన్ ఓకే హండ్రెడ్ ప్లస్ వన్ అన్న హండ్రెడ్ వన్ నాట్ వన్ ఓకేగా ఓకే నెక్స్ట్ హండ్రెడ్ మైనస్ వన్ సో హండ్రెడ్ మైనస్ వన్ అన్న నైంటీ నైన్ ని హండ్రెడ్ మైనస్ వన్ రాసుకోవచ్చు సో మనకి ఇక్కడ ఒక ఫార్లా కనిపిస్తుంది అదేంటి ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి ఫాములా కన్వర్ట్ అయిందా ఓకే ఫార్మ్లా ఏంటి ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ Okay, here let A value is what? 100. B value is what? 1. So, here 100 plus 1, 100 minus 1, 100 square minus 1 square. Okay, 100 square is what? Okay, that's it. నెక్స్ట్ క్వశ్చన్ సెకండ్ వన్ సెకండ్ బిట్లు సెకండ్ వన్ నైంటీ నైన్ ఇంటూ నైంటీ నైన్ సో ఇది మనకి ఏ ఫామ్లో ఉంది ఏ ఫామ్లలాగా కనిపిస్తలేదు సో మనం కన్వర్ట్ చేసుకోవాలి ఎలా కన్వర్ట్ చేసుకోవాలి నైంటీ నైన్ ఇంటూ నైన్ హియర్ నైంటీ నైన్ హోల్ స్క్వేర్ రాసుకోవచ్చా ఓకేనా ఏం తేడా లేదు సో దీన్ని మనం ఫామ్లలా కన్వర్ట్ చేసుకోవాలి ఫస్ట్ థౌజండ్ మైనస్ వన్ సో ఓకేనా థౌజండ్ మైనస్ వన్ అన్న నైన్టీన్ నైన్టీ నైన్ అన్న సేమ్ కదా సో మనకి ఇక్కడ ఒక ఫార్ములా కనిపిస్తుంది అదేంటి ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ ఫామ్లా వచ్చింది ఇక్కడ సో ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ ఫాములా ఏంటి ఏ స్క్వేర్ మైనస్ టూ ఏ బి ప్లస్ బీ స్క్వేర్ ఓకే హియర్ లెట్ ఏ ఈజ్ ఈక్వల్ థౌజండ్ బీఈ్ ఈక్వల్ వన్ సో హియర్ థౌజండ్ माइनस वन हो स्क्वेर की फामला कन्वर्टे थौज मैनस थौज स्क्वे मैनस टू इंटू थौज इंटू वन प्लस वन स्क्वे ओके थोजें स्क्वे वाट ओके नैक्स्ट टू थौज प्लस वन हिय मैनस्ते ఓకే డిస్ఈస్ ఆన్సర్ నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ హియర్ ఫిఫ్టీ వన్ బై టూ ఇంటూ ఫార్టీ నైన్ వన్ బై టూ సో ఈ క్వశ్చన్ అనేది ఏ ఫార్మ్లోలా లేదు సో మనం ఫామ్లోలా కన్వర్ట్ చేసుకోవాలి ముందుగా సో హియర్ ఫిఫ్టీ ప్లస్ వన్ బై టూ ఫిఫ్టీ మైనస్ వన్ బై టూ ఇక్కడ మనకు ఒక ఫార్ములా వచ్చింది అదేంటిది ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి ఫార్ములా ఏంటి ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ సో ఇది ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫార్ములా రూపంలో ఉంది హియర్ లెట్ ఏ ఈజ్ ఈక్వల్ ఫిఫ్టీ బి ఈజ్ ఈక్వల్ వన్ బై టూ సో హియర్ ఫిఫ్టీ ప్లస్ వన్ బై టూ ఇంటూ ఫిఫ్టీ మైనస్ వన్ బై టూ फामल रूप में रास्ते फिफ्टी ओस्वे मैनस् वन बै टू ओस्वे ओके फिफ्टी स्क्वे इज़ वन ट्वेंटी फै हेड ओके वन बै टू ओस्वे वन बै फोर इलिएम ट्वेंटी फै हेड इंटू फोर ओके थ मैनस वन बै फोर 1 वन टोर दिस्ज आंसर ओके నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ సెకండ్ బిట్లో ఫోర్త్ క్వశ్చన్ ఈజ్ వన్ ఫైవ్ హండ్రెడ్ ఇంటూ వన్ ఫైవ్ హండ్రెడ్ అండ్ వన్ ఓకే ఇది ఏ ఫార్మ్లో ఉంది మనకి ఏ ఫార్ములాలో లేదు సో మనం ఫార్ములాగా కన్వర్ట్ చేసుకున్నాం ఫస్ట్ ఓకే హియర్ ఫైవ్ హండ్రెడ్ అండ్ వన్ ఓ స్పే రాసుకోవచ్చు ఓకే హియర్ లైక్ దిస్ వన్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ప్లస్ వన్ ఓకే ఫైవ్ హండ్రెడ్ అండ్ ప్లస్ వన్ ఈక్వ టు ఫైవ్ నాట్ వన్ హోల్ స్క్వేర్ ఓకేనా ఇది ఏ ఫార్మ్లలో ఉంది ఇప్పుడు ఏ ప్లస్ బి ఓ స్క్వేర్ ఫార్మ్లాలో ఉంది ఇప్పుడు నాకు ఇక్కడ ఏ ప్లస్ బి ఓ స్క్వేర్ ఫార్ములా ఈజ్ వన్ ఏ స్క్వేర్ ప్లస్ టూ ఏబి ప్లస్ బీ స్క్వేర్ ఓకే మనం ఈ ఫార్లలో కన్వర్ట్ చేయాలి ఇప్పుడు ఓకే ఫైవ్ హండ్రెడ్ అండ్ ఓ స్క్వేర్ ప్లస్ టూ ఇంటూ ఫైవ్ హండ్రెడ్ వన్ వన్ స్క్వేర్ ఓకే ఏ ఫైవ్ హండ్రెడ్ ఓ స్క్వేర్ ఇస్ వన్ Thousand Less one Okay na? Here This is answer Next Fifth question Fifth question is what 30.5 Into 29.5 Okay Here ఇది ఏ ఫామ్లో ఉంది ఏ ఫార్మ్లాలో లేదు సో మనం ఫార్ములాగా కన్వర్ట్ చేసుకుందాం ఫస్ట్ థర్టీ ప్లస్ జీరో పాయింట్ ఫైవ్ ఎనీ ప్రాబ్లం థర్టీ ప్లస్ జీరో పాయింట్ ఫైవ్ ఈక్వల్ టు థర్టీ పాయింట్ ఫైవ్ ఓకే నెక్స్ట్ ఇది థర్టీ మైనస్ జీరో పాయింట్ ఫైవ్ ఓకేనా సేమ్ సో ఇది మనకు ఒక ఫార్ములాలో కన్వర్ట్ అయిపోయింది ఏంటి ఇది ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి ఫార్ములా ఈజ్ వాట్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఓకే దిస్ ఈజ్ ఫార్ములా హియర్ లైక్ ఏ వాల్యూ ఇస్ వాట్ హెయిర్ ఏ ఈజ్ ఈక్వల్ థర్టీ బీఈ్ ఈక్వల్ జీరో పాయింట్ ఫైవ్ ఓకేనా ఓకే థర్టీ ప్లస్ జీరో పాయింట్ ఫైవ్ ఇంటూ థర్టీ మైనస్ జీరో పాయింట్ ఫైవ్ ఓకేనా మనం ఫామ్లోలా కన్వర్ట్ చేసినాం థర్టీ పోస్వేర్ జీరో పాయింట్ ఫైవ్ పోస్ట్ స్క్వేర్ ఓకే థర్టీ స్క్వేర్ ఈజ్ వాట్ నైన్ హండ్రెడ్ ఇక్కడ జీరో పాయింట్

నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్